నా నమస్తే, మీ పేరు?
నమస్తే. సమ్మంగి గంగునాయుడు,
ఏం పని చేస్తారు?
టాపీ మేస్త్రిని.
ఎలా ఉంది ఇప్పుడు ఆదాయం?
బాగానే ఉందండి, పనులు అవి బాగానే ఉన్నాయి,
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, ఎలా ఉంది పరిపాలన?
బాగుందండి.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు. ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
ప్రస్తుతానికి అమ్మఒడి బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు సూపర్ 6 పేరు మీద ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. 3 పథకాలకు గాను తల్లికి వందనం ఒకటి అమలు చేశారు కదా.
గ్యాస్ బండ్లు,
తల్లికి వందనం నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి అందుతుందా?
గ్యాస్ మా ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉన్నారు, అందింది. అలాగే చాలామందికి కూడా అందింది.
సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు.
అది కూడా అందినాయి మాకు.
ఇప్పుడు చూసుకుంటే అన్నగారు, గతంలో 3,000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. వృద్ధులు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
అది అది అందరూ అప్రిషియేట్ చేయాల్సిందే కదా, అందరికీ మంచిదే కదా. అది ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు కదా, అది బాగుంది,
ఇప్పుడు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుంది అంటారా,
బాగుంటుంది.
లేదా ప్రజలకు దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుంది అంటారా?
అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్రంలో కూడా అమలు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇప్పుడు చూసుకుంటే 2029లో నేనే సీఎం, రప్పా రప్పా గంగమ్మ జాతరలు నరుగుతాయని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. మరి 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారు?
నాకు తెలిసి లేదండి, కూటమి ప్రభుత్వం మళ్ళీ రావాలనుకుంటున్నాం, వస్తుంది కూడా అనుకుంటున్నాం.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల వద్దకే వస్తుంది అంటున్నారు. నిజంగా ఎమ్మెల్యే కానీ కార్యకర్తలు కానీ ప్రజల వద్దకు వస్తున్నారు?
వస్తున్నారు, మా డివిజన్లో తిరుగుతున్నారు. మొన్న వారం రోజుల క్రితం కూడా వచ్చారు. డ్రైనేజీలు అవి బాగోలేదంటే చూశారు, వచ్చారు. పైప్ లైన్ కూడా వేశారు, అదే సిమెంట్ పైపులు వేశారు.
చూసుకుంటే లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
అవకాశం ఉందనుకుంటున్నాను
అనగారు ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ నామరూపాలు లేకుండా పోద్దంటారా?
కంపల్సరీగా. మెయిన్ ఆయనే కదండి, మెయిన్ ఆయనే. ఇంకా పెద్ద హరా కూడా ఎవరు లేరు కదా, అందరూ జైల్లోనే ఉన్నారు.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
లేదండి, లేదు. అన్నీ ఇప్పుడు పెన్షన్లు ఇంటింటికి ఇస్తున్నారు, బియ్యం మామూలు యథావిధిగా పెట్టారు.
ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే సచివాలయంకి వెళ్ళి అడిగితే వాళ్ళు వచ్చి క్లియర్ చేస్తున్నారు.
గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రైస్ వ్యాన్లు లేవు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు?
లేదు, అది కూడా లేదు, ఏం లేదు. ఇంతకుముందు ఉండేది కదా సేమ్ అదే రేషన్ వ్యవస్థ.
చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, నిజంగా ఇస్తారంటారా?
దాని మీద పెద్దగా ఐడియా లేదండి నాకు.
అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
కంప్లీట్గా అవ్వకపోవచ్చు, చాలా వరకు అవుతుందని నా ఉద్దేశం.
పోలవరం ప్రాజెక్టు
పోలవరం కూడా సేమ్ అంతే.
ఇప్పుడు చూసుకుంటే అన్నగారు, త్వరలో రైతులకి అన్నదాత సుఖీభవ పేరుని 20,000 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేస్తామంటున్నారు. నిజంగా జమ చేస్తారంటారా?
చేస్తారండి, కంపల్సరీ చేస్తారు.
చూసుకుంటే మీలాంటి ఇప్పుడు మీరు ఒక టాపీ మేస్త్రి అంటున్నారు, మరి ఉచిత ఇసుక సదుపాయం అనేది ప్రభుత్వం కల్పిస్తుంది అంటున్నారు.
బాగానే ఉందండి.
నిజంగా ఉచిత ఇసుక అనేది ప్రభుత్వం అందిస్తుందా?
అంతుంది కదండి. ప్రతి ఈ కోళ్ళలో చూడండి, తంగిలమూడిలోనే రోజుకి దగ్గర దగ్గర ఒక 50-60 ట్రాక్టర్లు అలాగ వెళ్తున్నాయి.
అంటే ఏంటి, ఏ విధంగా ఉచిత ఇసుకను అందిస్తున్నారు?
అంటే ఇంతకుముందు 4000 5000 ఉండేది, ఇప్పుడు 2500 ఇలాగా అందుబాటులో దొరుకుతుంది అంతే. సగానికి సగం తగ్గుతుంది కదా మరి.
అంటే అవి కూడా ఏంటంటారు, ట్రావెలింగ్ ఛార్జెస్ అంటారా లేదంటే అక్కడ travelling charges?
Travelling charges, Travelling charges. దాంతో ఇంతకుముందు ట్రాక్టర్లకి వాటికి డైరెక్ట్గా ర్యాంప్కి వెళ్ళి తెచ్చుకునే సదుపాయం లేదు. ఇప్పుడు వెళ్ళి ట్రాక్టర్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంతకుముందు ఓన్లీ లారీల్లోనే లోడ్ చేసేవారు. అది వాళ్ళు యథేచ్ఛగా కొని 5000కి 6000కి ఇష్టారంగా అమ్ముకునేవారు.
ఇప్పుడు చూసుకుంటే గతంలో కొడాలి నాని రోడ్డు మీద అనేక రకాల వ్యాఖ్యలు చేసేవాడు, భూత పురాణాల్లో ఉండేవాడు. అసలు కొడాలి నాని కనబడతలేదు, ఏమైపోయారు అంటారు?
అయిపోయింది, చాప్టర్ క్లోజ్.
చాప్టర్ క్లోజ్ అంటారు.
ఇంక మాట్లాడితే వేసేస్తారండి, ఇంకేమైనా జైల్లో పడేస్తారు.
కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారండి?
నేను 85% ఇస్తాను.
Okay, thank you.
YS Jaganmohan Reddy Chandrababu Naidu గారి పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనవసరం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి మనం పబ్లిక్ టాక్స్ ఒక్కసారి చూడండి. ఎందుకంటే మనం ఒక్క సంవత్సర పరిపాలన నుంచి సర్వే చేస్తా ఉన్నాం, అసలు ప్రజల యొక్క ఒపీనియన్ ఎలా ఉందని చెప్పి తెలుసుకుంటా ఉన్నాం. సో దాంట్లో పర్టికులర్గా కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన గురించి ఒక్కసారి వినండి. మన దాంట్లో పాజిటివ్గా నెగిటివ్గా ఎవరు మాట్లాడినా ప్రతిదీ తీసుకుంటున్నారు, అన్నీ అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. ఒకసారి ప్రజల యొక్క నానుడి ఏ రకంగా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి సంవత్సర పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పరిపాలన ఎక్సలెంట్. సో దీంట్లో ఎటువంటి దాపరికాలు లేవు, ప్రజలు చెప్పింది ఆ మాటలు. ఎందుకంటే ఇచ్చిన పథకాలు 3, ఆ పథకాలన్నీ అవలంబ అవుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా పెన్షన్లు పెంచారు, గ్యాస్ బండ్లు అన్నారు, అది ఇది ఇస్తా ఉన్నారు. తర్వాత తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి జమ చేస్తూ ఉన్నారు అన్న వాగ్దానం నిలబెట్టుకున్నారు. ఇక అభివృద్ధి పనులు కనుక ఒకసారి చూస్తే ఈ రోజున అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ పనులు మరీ శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, చెత్త పన్ను తీసేశారు, ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. ఇలా బీసీ, ఎస్సీ, మైనార్టీ కార్పొరేషన్ లోన్లు రిలీజ్ చేశారు. కొన్ని ఇలా పనులు కొన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? దౌర్జన్యాలు పెరిగినాయి అంటున్నాడు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు పెరిగినాయి అనడానికి ఉద్దేశం ఏంటంటే ఒక్కటే ఒక్క పాయింట్ ఇక్కడ, గతం law and order issue. Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏ రకంగా ఉండేదంటే, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో ఎవరైనా ఇలాగ మాట్లాడారనుకో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం, వాళ్ళని అరెస్ట్ చేయించడం ఇదో పనిగా ఉండేది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి కనుక ఒకసారి చూడండి, లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత క్లారిటీగా ఎంత చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ఉన్నారో. తప్పు చేసిన వాడు ఏ పార్టీ వాడైనా సరే తొక్కుబట్టి నారతీస్తున్నారు. ఒక రకంగా పోలీస్ వ్యవస్థ ఈరోజు కఠినంగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, ఒక రకం గుర్తుపెట్టి అందరూ సమానమైనట్టు ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా తప్పు చేశారనుకోండి, వాళ్ళకి శాలువాలు కప్పి ప్రమోషన్లు ఇచ్చి ఒక హై లెవెల్ ఆఫీసులో పెట్టేవాడు. అంటే ఏ రకంగా ఉండే జగన్మోహన్ రెడ్డి వ్యవహారం ఒకసారి చూడండి. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అలా కాదు, తప్పు చేసిన వాడిని ఆన్ the spot శిక్షిస్తూ ఉంది. సో గతంలోకి ఇప్పటికైనా పరిపాలన తేడా చూడండి. ఎంతసేపు బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం పనిగా పెట్టుకోకూడదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పని గురించి మాట్లాడండి. కేవలం సంవత్సరం పరిపాలన పూర్తయింది. ఈ 12 నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, దీని గురించి టాలీ చేయండి. వాగ్దానాలు నెరవేరుస్తూ ఉన్నారు, సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నారు. సో ఇలా జరుగుతూ ఉంది, చాలు కదా. ప్రజలకి కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు. 1వ తారీఖు వచ్చేలోపు 1వ తారీఖు వస్తుంటే పెన్షన్లు ఇస్తానికి ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ప్రజా సమస్యల దగ్గర తెలుసుకుంటున్నారు. ప్రజలకు కావాల్సిన విషయాలన్నీ తెలుసుకొని వాటిని సమీక్షించి ఎందుకు ఈ పథకం రాలేదు, ఎందుకు మీకు లేట్ అవుతుందని చెప్పి వాటి మీద అన్నీ తెలుసుకొని ఆ పథకం రెక్టిఫై చేసుకుని అది అందే విధంగా ప్రజలకు అండగా ఉంటున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసిన పరిపాలనకు ప్రజలు స్వాగతిస్తుంటే ఎంతసేపు బురద జల్లే వ్యాఖ్యలు చేసే పనులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం కూటమి ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ ఈ రోజున సుపరిపాలన తొలిగడని చెప్పి ప్రజల్లోకి వెళ్తున్న అన్ని విధాలు తోడుగా ఉంటూ ప్రజలకి అండగా ఉంటూ సమస్యలు తీర్చే విధంగా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది.